నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి ఒకటికి సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను రెండు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణను, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం నూట పదిహేడో పేజీలో ఉన్న మన ఇరవై ఒకటో పాఠమైన సింహం జింక అనే కథను చదువుదాం. నారాయణ అడవికి పోయిండు, అడవిలో జింకను చూసిండు, గురి చూసి బాణం వేసిండు, బాణం గురి తప్పింది, జింక పరుగు పెట్టింది. ఈ కథలో నారాయణ అనే ఒక వేటగాడు ఉన్నాడమ్మా. అతను ఒకరోజు అడవికి వెళ్ళాడు. అడవిలో అతను ఒక జింకను చూశాడు. ఆ జింకకు గురిపెట్టి బాణం వేశాడు. ఆ బాణం కాస్త ఏమైంది? గురి తప్పింది. దాంతో అది గమనించినటువంటి జింక పరుగు పెట్టిందిట. జింక సింహం గుహలో దూరింది, వణుకుతూ మూలన నిలుచుంది. సింహం జింకను చూసింది, కారణం అడిగింది. జింక కారణం తెలిపింది, తనను కాపాడమని సింహంను అడిగింది. ఆ జింక ఏం చేసిందిటమ్మా? వేటగాడి నుండి తప్పించుకొని ఒక సింహం గుహలోకి దూరిందిట. అది భయంతో వణుకుతూ ఆ సింహం గుహలో ఒక మూలన నిలుచుందిట. సింహం అప్పుడు జింకను చూసిందిట. ఎందుకు నువ్వలా భయంతో వణుకుతున్నావు, కారణం ఏమిటి అని అడిగిందిట. అప్పుడు జింక కారణం తెలిపిందిట. ఏంటమ్మా కారణం? వేటగాడు నా మీదకు బాణం వేశాడు, ఆ బాణము గురి తప్పింది, నేను భయంతో పరిగెత్తుకుంటూ వచ్చి ఈ గుహలో నిల్చున్నాను అని తనని కాపాడమని సింహంను అడిగింది. సింహం సరే అన్నది. జింకను గుహలో ఉంచింది, తలుపుకు తాళం వేసింది, తాళం చెవిని దాచింది. సింహం అప్పుడు ఏం చేసిందమ్మా? సరే అయితే నిన్ను కాపాడతాను అని చెప్పి జింకను గుహలోపల ఉంచి తలుపుకు తాళం వేసిందిట. ఆ తాళం చెవిని ఏం చేసింది? ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టింది. నారాయణ సింహంను చూసిండు, వెంటనే పారి పోయిండు.
సింహం తాళం తీసింది, జింక అడవిలోకి పోయింది. నారాయణ ఏం చేశాడమ్మా? జింకని వెతుకుతూ వచ్చాడు. అక్కడ అతనికి సింహం కనపడింది. ఆ సింహాన్ని చూసేసరికి భయపడి పారిపోయాడు. అప్పుడు సింహం ఏం చేసింది? జింక ఉన్నటువంటి గుహ తలుపు తాళం తీసింది. వెంటనే జింక అడవిలోకి వెళ్ళిపోయిందిట. ఈ విధంగా సింహం జింకను కాపాడింది. ఈ కథ చాలా బాగుంది కదమ్మా. ఈ కథను మరొకసారి చక్కగా చదవండి. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.